ఈరోజు ప్రధానమైనటువంటి పోటీ కాంగ్రెస్ పార్టీతో ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా మనం చేస్తా ఉన్నాను, తెలంగాణ ప్రజల ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదు. ఓ రాహుల్ గాంధీ, ఓ revanth reddy, మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ ప్రజలను ఓటు అడిగే నైతిక హక్కు అని అడుగుతా ఉన్నాను. మీరు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో 6 గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. మరి ఎక్కడ పోయినాయి ఇవి? గ్యారంటీలా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలా చెప్పాల్సిన అవసరం ఉంది. గ్యారంటీల పేరుతో మీరు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వృద్ధాప్య పింఛన్ పెంపకం కానీ, నిరుద్యోగ భృతి ఇవ్వడం కానీ మీరు గ్యారంటీలు నిలబెట్టుకున్నారో కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. అందుకే తెలంగాణ ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నాను, ఓ తెలంగాణ మేధావులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచింది, రైతులకు వెన్నుపోటు పొడిచింది, యువకులకు వెన్నుపోటు పొడిచింది, మహిళలకు వెన్నుపోటు పొడిచింది, పేద ప్రజలకు వెన్నుపోటు పొడిచింది.
చాలా స్పష్టంగా సికింద్రాబాద్ పార్లమెంటులో బీజేపీ గెలుపు ఈ పాటికే నిర్ధారణ అయినది. అసలు ఈ పార్లమెంటులో మనకు ఎవరు సాటి లేరు, ఎవరు పోటీ లేరు. సికింద్రాబాద్ అంటేనే బీజేపీకి కంచుకోట. ఇవాళ ఉదయం నుంచి కూడా రాజ్నాథ్ సింగ్ గారు మన యొక్క తెలంగాణలో మన అభ్యర్థుల ప్రచార నిమిత్తం రావడం చూస్తా ఉంటే, ఈ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు కూడా కుమ్మక్కు రాజకీయాలు చేస్తూ, ఎందుకంటే రెండు పార్టీలు కూడా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభంజనం దేశవ్యాప్తంగా ఏదైతే ఇవాళ వీస్తా ఉన్నదో తెలంగాణ అతీతం కాదని ఈరోజు స్పష్టమవుతా ఉన్నది ఇవాళ.
और जहां तक तेलंगाना का प्रश्न है, मैं जानता हूं यह gateway of South India है। तेलंगाना राज्य जो बना है इसका श्रेय केवल बीआरएस को नहीं है। मैं जानता हूं सैकड़ों लोगों ने तेलंगाना राज्य बनाने के लिए अपना बलिदान दिया है, अपने प्राणों को न्यौछावर किया है। उसके बाद यहां पर बीआरएस की गवर्नमेंट बनी और बीआरएस ने जिस तरीके से उस गवर्नमेंट ने करप्शन को बढ़ावा दिया है, जनता की गाढ़ी कमाई को लूटा है। बहनों भाइयों, जिन लोगों ने तेलंगाना राज्य बनाने के लिए बलिदान दिया है उनकी आत्मा उन्हें कभी माफ नहीं करेगी। क्या कारण है? कांग्रेस हो, भारतीय ये बीआरएस हो, ये लोग जब गवर्नमेंट बनाते हैं इन लोगों के ऊपर करप्शन के चार्जेज लग जाते हैं। कांग्रेस के बारे में भी आपने देखा होगा, जब जब सेंटर में कांग्रेस की गवर्नमेंट बनी है उन लोगों के ऊपर करप्शन के सीरियस चार्जेज लगे, यहां तक कि उनके।